హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గను గిల్లేసి, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసి నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిదే అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.